ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. kanakadurga manthrasidhi youtube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మవారి చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. ఉదయం బ్రహ్మ ముహూర్తానికి ఎంత శక్తి ఉంటుందో అలాగే సాయంత్రం సూర్యాస్తమయానికి కూడా అంతే శక్తి ఉంటుంది. ఎందుకంటే సాయంత్రం 6 దాటిన తర్వాత ముక్కోటి దేవతలందరూ భూమిపైన తిరుగుతూ ఉంటారు. అలాగే తదాస్తు దేవతలు కూడా సంచరిస్తూ ఉంటారు. కాబట్టి సాయంత్రం వేళలో 6 దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ తెలిసి తెలియక కొన్ని తప్పులు అస్సలు చేయకూడదు. సాయంత్రం చేసే కొన్ని తప్పుల వల్ల మీరు జీవితమంతా అష్ట కష్టాలు అనుభవిస్తారు. డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో రకాలైన సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి. కాబట్టి సాయంత్రం 6 దాటిన తర్వాత పొరపాటును కూడా తెలిసి తెలియకుండా చెయ్యకూడని తప్పుల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూస్తే మీకు వివరంగా అర్థమవుతుంది. అదేవిధంగా తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీరు ఎన్ని పూజలు చేసినా సరే సరైన పుణ్య ఫలితం దక్కట్లేదంటే మీ ఇంటిపై దేవతల అనుగ్రహం లేదని సంకేతం. మనం చేసే కొన్ని తప్పుల వల్లనే ముక్కోటి దేవతలకు కోపం వస్తుందట. వాస్తు శాస్త్రం ప్రకారం సాయంత్రం 6 దాటిన తర్వాత పొరపాటును కూడా ఇంటిని ఊడవకూడదు. సాయంత్ర సమయంలో ఇంటిని ఊడిస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఒకవేళ కొన్ని కారణాల వల్ల ఇంటిని ఊడవాలంటే ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయకండి. మరుసటి రోజు సూర్యోదయం తర్వాత మాత్రమే ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయాలి. సాయంత్రం వేళలో 6 దాటిన తర్వాత పొరపాటున కూడా కొన్ని వస్తువులను కొనకూడదు. సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఈ 4 వస్తువులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సాయంత్ర సమయంలో ఇంటికి తెచ్చుకోకండి. వీటిని శని స్థానాలుగా భావిస్తారు. కాబట్టి ఈ వస్తువులను కొనుగోలు చేస్తే వీటితో పాటు శని కూడా మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి సాయంత్ర సమయంలో పొరపాటున కూడా తులసి ఆకులను కోయకూడదు. సాయంత్ర సమయంలో తులసి దళాలను కోయడం వల్ల విష్ణుమూర్తికి చాలా కోపం వస్తుంది. ఇక మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ప్రారంభమవుతాయి. అలాగే సాయంత్ర సమయంలో పొరపాటును కూడా తులసి చెట్టును ముట్టుకోకూడదు. తులసి కోట ముందు దీపం వెలిగించేవారు కూడా తులసిని తాకకుండా తులసి ముందు దీపం వెలిగించాలి. అన్నిటికన్నా ముఖ్యంగా సాయంత్ర వేళలో 6 దాటిన తర్వాత మీ ఇంటి ప్రధాన తలుపులు మూసి ఉంచకూడదు. ప్రతిరోజు సాయంత్ర సమయంలో మీ ఇంటి సింహద్వారాన్ని కాసేపు తెరిచి ఉంచాలి. ఎందుకంటే ప్రతిరోజు సాయంత్ర సమయంలో లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు వస్తుందట.
ఆ సమయంలో ప్రధాన ద్వారం మూసి ఉంటే లక్ష్మీదేవి లోపలికి రాకుండా వెళ్ళిపోతుందని నమ్మకం. కాబట్టి ప్రతిరోజు సాయంత్ర సమయంలో తప్పకుండా ఇంటి ప్రధాన తలుపులను తీసి ఉంచండి. వాస్తు శాస్త్రం ప్రకారం సూర్యాస్తమయం తర్వాత ఎవరికీ అప్పు ఇవ్వకూడదు, అలాగే అప్పు తెచ్చుకోకూడదు. సాయంత్ర సమయంలో డబ్బుకు సంబంధించిన లావాదేవీలు చేస్తే మీ ఇంట్లో డబ్బు అస్సలు నిలవదు. కాబట్టి సాయంత్ర సమయంలో డబ్బును అప్పుగా ఇస్తే ఆ డబ్బు తిరిగి రాకుండా కూడా ఉంటుంది. కాబట్టి పొరపాటును కూడా సాయంత్ర సమయంలో డబ్బును అప్పుగా ఇవ్వకండి. ప్రతి శుక్రవారం నాడు సాయంత్ర సమయంలో లక్ష్మీదేవికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుంటే మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. సాయంత్రం సూర్యుడి అస్తమించిన తర్వాత ఇంట్లో గొడవలు పడకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో గొడవలు జరిగితే మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. సాయంత్రం 6 దాటిన తర్వాత గోళ్లను కత్తిరించకూడదు. సాయంత్ర సమయంలో గోళ్లు కత్తిరించుకుంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అయిపోతుంది. ఇక ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ప్రతిరోజు సాయంత్ర సమయంలో మీ పూజా గదిలో ఒక దీపాన్ని వెలిగించి దేవునికి నమస్కారం చేసుకోండి. ఇక మీ జీవితమే మారిపోతుంది. మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. సాయంత్రం సమయంలో తదాస్తు దేవతలు సంచరిస్తూ ఉంటారు. కాబట్టి తదాస్తు దేవతలు తిరిగి సాయంత్ర సమయంలో ఎటువంటి చెడు మాటలు మాట్లాడకూడదు. సాయంత్రం సమయంలో చెడు మాటలు మాట్లాడితే మీ కుటుంబానికే చెడు జరుగుతుంది. ఇది తప్పక గుర్తుంచుకోండి. సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో ఒక తమలపాకు తీసుకుని దాని మీద ఏదైనా ఒక కోరిక రాసి మీ పూజా గదిలో పెట్టండి. ఇలా చేస్తే మీ మనస్సులోని కోరిక త్వరగా నెరవేరుతుంది. సాయంత్రం సమయంలో మీ ఇంట్లో ఉన్న పెరుగుని ఎవరికీ ఇవ్వకూడదు. సాయంత్రం సమయంలో మీ పొరుగింటి వారికి పెరుగు ఇస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అవుతుంది. సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోకూడదు. సాయంత్రం ఎవరైనా నిద్రపోతే ఆ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుంది. ఇక మీ ఇల్లంతా పేదరికంతో మునిగిపోతుంది. అలాగే సాయంత్రం సమయంలో పొరపాటును కూడా బట్టలను అస్సలు ఉతకకూడదు. సాయంత్రం సమయంలో బట్టలు ఉతికితే మీ ఇంటి యజమానికి కీడు జరుగుతుంది. మీ ఇంట్లో చీపురను దక్షిణ దిక్కున మాత్రమే పెట్టుకోవాలి. చీపురను దక్షిణ దిక్కులో పెట్టుకుంటే మీ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. ఇక రాత్రి నిద్రపోయే ముందు వంట పాత్రలను ఖచ్చితంగా శుభ్రం చేయాలి. అలా చేసిన తర్వాతే నిద్రపోవాలి. రాత్రి సమయంలో వంట పాత్రలను శుభ్రం చేయకపోతే లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది. ఇనుప వస్తువులు కూడా సాయంత్ర సమయంలో కొనకూడదు. సూర్యాస్తమయంలో లైంగిక వాంఛలకు దూరంగా ఉండాలి. లేదంటే మీ పిల్లలు ఇబ్బందులను ఎదుర్కొంటారు.
సాయంత్రం సమయంలో ఆహారాన్ని వృధా చేయకూడదు. ఎవరైతే ఆహారాన్ని వృధా చేస్తారో అలాంటి వారికి దురదృష్టం పడుతుంది. రాత్రి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. రాత్రి సమయంలో వేసే ముగ్గులు మీ ఇంట్లోకి దుష్ట శక్తులను ఆకర్షిస్తాయి. ఇక రాత్రి నిద్రపోయేటప్పుడు తలుపు వైపు కాళ్ళు పెట్టి అస్సలు నిద్రపోకూడదు. అలా చేస్తే మాత్రం మీ ఇంటి ఐశ్వర్యం మొత్తం తొలగిపోతుంది. సాయంత్రం సమయంలో ఎవరైనా పేదవాడు మీ ఇంటికి వచ్చి ఏదైనా కావాలని అడిగితే ఖాళీ చేతులతో అస్సలు పంపకండి. మీ శక్తి సామర్థ్యాలకు తగ్గట్టుగా ఏదైనా ఇచ్చి పంపండి. ఇది మీ కుటుంబానికి మేలు చేస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. అదేవిధంగా మా kanakadurga మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.